హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ ఫ్యాక్ట్స్ వచ్చేసరికి మనం సంక్రాంతి అసలు ఎందుకు జరుపుకుంటాము? సో మకర సంక్రాంతి లేదా సంక్రాంతి భారతదేశంలోని హిందూ పండుగల్లో అత్యంత ప్రాముఖ్యమైనదిగా పండుగగా నిలిచింది. సంక్రాంతి పండుగనే దేశంలో చాలా వైభవంగా జరుపుకుంటారు. మన దేశంలోనే కాకుండా విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటారు. సంక్రాంతి సమయం కేవలం పండగలా మాత్రమే చూడము, అంతేకాదు సూర్యుని మార్పును కూడా ఈ పండుగ సూచిస్తుంది. సంక్రాంతి పండుగను కొన్ని రాష్ట్రాల్లో మాఘి అని కూడా పిలుస్తారు. ఈ పండుగ సూర్య భగవానునికి అంకితం అని చెబుతూ ఉంటాము. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఇది జనవరి మాసంలో జరుగుతుంది. సాధారణంగా సంక్రాంతి ప్రతి ఏటా జనవరి 14వ తేదీ జరుగుతుంది. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రము జనవరి 15వ తేదీన జరుపుకుంటారు. సంక్రాంతిని ఉత్తరాయణగా కూడా పిలుస్తారు. ఎందుకంటే మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణిస్తాడు అని చెప్తారు. ఈ సమయంలో దేశవ్యాప్తంగా పంటలు చేతికొస్తాయి కాబట్టి ఘనంగా వేడుకలు నిర్వహిస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో సంక్రాంతిని ప్రజలు జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో నివసించే హిందువులు, సిక్కులు సంక్రాంతి పండుగను మాఘీ అని పిలుస్తారు. ఆ తర్వాత లోహ్రీ జరుపుకుంటారు. గోవా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మకర సంక్రాంతి అని పేరుతో పిలుస్తారు. అలాగే మన తమిళనాడులోకి వచ్చేసరికి దానిని పొంగల్ అని పిలుస్తారు. గుజరాత్లో గాలిపటాలను ఎగురవేసి ఈ పండుగను ఆనందంగా ఇరుగు పొరుగు వాళ్ళతో జరుపుకుంటారు. ఇక సంక్రాంతి రోజున భక్తులు గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరీ లాంటి పవిత్ర నదుల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఇలా పుణ్యస్నానాలు ఆచరిస్తే వారు చేసిన పాపాలు కడిగివేయబడతాయని విశ్వసిస్తారు. అలాగే మనం సంక్రాంతి ఎన్ని రోజులు అని మనందరికీ తెలుసు. అది 3 రోజులు అంతవరకే మనకి తెలుసు. భోగి, సంక్రాంతి, అలాగే కనుమ. మొదటి రోజు భోగి. భోగి అనే పదం భుజ్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆ రోజున తెల్లవారుజామున భోగి మంటలు వేస్తారు. శీతాకాలంలో పేరుకున్న చెత్తను అగ్నిలో కాల్చేయటమే భోగి.
ఇలా చేయటం వల్ల దురదృష్టాలు పోతాయని నమ్మకం. సంక్రాంతిలో నెల రోజుల ముందు చేసిన గొబ్బెమ్మలు పిడకలు చేసి తెచ్చి భోగి మంటలో వేస్తారు. రంగురంగుల ముగ్గులతో ఇంటిని అలంకరిస్తారు. సాయంత్రం బొమ్మల కొలువు పెడతారు. చిన్న చిన్న పిల్లలకు రేగుపండ్లు, పూలను తలపై పోస్తారు. ఇలా చేయటాన్ని భోగి పళ్ళు పోయడం అని అంటారు. రెండవ రోజు మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. అంటే దీన్ని సంక్రాంతి కూడా అని పిలుస్తాం. క్రాంతి అనే పదానికి సంస్కృతంలో ముందుకు జరగటం అని అర్థం. సూర్యుడు మకర రాశిలో కదలడం వల్ల మకర సంక్రాంతి అని పిలుస్తాం. అయ్యప్ప దీక్ష చేసిన వారు 40 రోజుల తర్వాత అయ్యప్పను మకర జ్యోతిని కూడా ఈ రోజే దర్శనమిచ్చుకుంటారు. ఈరోజు గాలిపటాలు ఎగురవేయడం, పందాలు కాయటం చేస్తారు. ఆడవారు ముగ్గులు వేయడం, ముగ్గులు పోటీలు జరుపుకోవడం చేస్తారు. ఈ పండుగ రోజు ధాన్యం, వస్త్రాలు, నువ్వులు, దుంపలు, చెరుకు దానం చేస్తారు. స్త్రీలు పసుపు కుంకుమలను, నువ్వులు, వంటలు, వస్త్రాలు, ఇతరులు వంటి ఇతరులను ఇవ్వడం ద్వారా సకల సంపదలు పొందుతారని వారి నమ్మకం. మూడో రోజు కనుమ. ఇది సంక్రాంతి చివరి రోజు. నెల రోజులు సంక్రాంతి ఉత్సవాలు ఈరోజు ముగుస్తాయి. ఈ రోజున పశువులను లక్ష్మీ స్వరూపంగా భావించి అందంగా అలంకరించి పూజిస్తారు. ఇలా చేయడం వాళ్ళ ఇంట్లో సంపదలను వృద్ధి చెందుతాయని నమ్మకం. ఎద్దులు పందాలు, కోడి పందాలు కూడా ఈరోజే నిర్వహిస్తారు. సంక్రాంతిని సాగనంపడానికి ఈ రోజున రథం ముగ్గులు కూడా వేస్తారు. ఈ రోజుతో సంక్రాంతి ముగుస్తుంది. ఈ మూడవ రోజుని మట్టు పొంగల్ అని మన తమిళ రాష్ట్రాలు అంటారు. ఎందుకంటే వాళ్ళ నమ్మకం ప్రకారం మట్టుడు అనేవాడు శివునికి ఒక.